హాయ్ ఫ్రెండ్స్, మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నాం నదీం భాయ్ దగ్గర. సో ఇక్కడ అయితే ఒక రైతు అయితే రావడం జరిగింది. అడుగుదాం ఎక్కడి నుంచి వచ్చిండో, ఎంత కొన్నాడు అని చెప్పేసి. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే అన్న, నేను దుల్లాపల్లి నుంచి వచ్చినా.
ఓకే, ఎన్ని ఆవులు తీసుకున్నారన్న?
ఒకటి తీసుకున్నామన్నా.
ఒకటి తీసుకున్నారు. ఎట్లా తెలిసిందన్న మీకు ఇక్కడ వీళ్ళు ఆవులు అమ్ముతున్నారని?
వాళ్ళు ఆవుకుంటుంది ఫస్ట్ నుంచి వాళ్ళ దగ్గర రెండు ఆవులు తీసుకోపోయాను ఆల్రెడీ.
ఇంతకుముందు తీసుకొని పోయారు.
తీసుకోపోయాను, మంచిగా ఆవు మంచి ఆవు ఇస్తారు, దాని గురించి మళ్ళీ తీసుకున్నాను.
ఓకే, ఇంతకుముందు తీసుకుపోయిన మంచి పాలు ఇస్తున్నాయన్న?
పాలు మంచి పాలు ఇస్తారు, మొత్తం పాలు గ్యారంటీ మొత్తం చెప్పారు.
వీళ్ళు ఏమేమి గ్యారంటీ చెప్పారు?
ఆవులు గ్యారంటీ కూడా చెప్పారు.
ఓకే
చెప్పినట్ల ఆవు ఉంది, పాలు కూడా మంచిగానే ఇస్తుంది, ఆవు కూడా సైలెంట్ ఉంది, ఏమంత బాధపడదు, ఏం అవసరం లేదు, మంచిగా ఉంటాయి ఆవు వీళ్ళ దగ్గర.
ఓకే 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 ఎంత ఎంత ఎంతకు తీసుకున్నారన్న?
ఇది నేను తొంభై వేలకు తీసుకున్నానా.
ఇది తొంభై వేలకు తీసుకున్నారు. చూడండి, ఆవు అయితే రైతు అయితే తీసుకోవడం జరిగింది, చూడొచ్చు. <clears throat> మంచిగా ఉంది ఆవు అయితే.
మంచి ఆవులు ఇస్తారు ఇది కూడా.
ఇంతకుముందు కూడా ఒక రెండు ఆవులు అయితే తీసుకొని వెళ్ళిరంట, మంచిగా ఉందని చెప్పి మళ్ళీ వచ్చి వీళ్ళైతే తీసుకోవడం అయితే జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎల్బీ నగర్ చింతల్కుంటలో నదీం డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు. మార్నింగ్ అయితే ఒక గిరావుల లోడ్ వచ్చింది, ఒక కాంక్రేజ్ వచ్చింది అందులో, మిగతా అన్ని తొమ్మిదికి తొమ్మిది మనకు గిర్ వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. డెలివరీ అయినాయి అన్నిటికీ ఫీమేల్ ఉంది, ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయి ఇందులో, డెలివరీ అయినవి కూడా ఉన్నాయి. ప్రెగ్నెంట్ అంటే ఒక టెన్ డేస్లో డెలివరీ అవ్వడానికి. దీనికి ఫీమేల్ కాఫ్ ఉంది, కాంక్రేజ్ బ్లాక్లో ఉంది, ప్యూర్ బ్లాక్ కాదు, అడ్డర్ కలర్ వైట్ ఉంది, చూసుకోవచ్చు. సిక్స్ లీటర్స్ పర్ టైంకి మిల్క్ ఉంది. పది లీటర్లు అయితే నేను చూపిస్తాను, ఆరు లీటర్లు అయితే పిండుకోవచ్చు అని చెప్తున్నారు. రెండు పూటలు పిండుకున్న తర్వాతనే మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్తున్నారు. ఇది సెవెంటీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ కాంక్రేజ్ ఉంటుంది. గిర్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. ఇదే లేక సామె ఫీమేల్ కాఫ్ ఉంది. ఇక్కడనే దూడ, ఎర్ర దూడ దాంది ఇది. ఇది ఇంకొకటి, ఇది ప్రెగ్నెంట్ ఉంది. ఇది ఇది బ్రీడ్ చూడొచ్చు, మంచి చాలా మంచి బ్రీడ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉంది. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మొత్తము కస్టమర్లు కూడా రావడం జరిగింది, చూడొచ్చు. వచ్చి చూసుకొని తీసుకోవాలి. మీరు ఎక్కడ తీసుకున్నా కూడా తింటుందా లేదా, ఏ విధంగా ఉంది ఆవు, ఎన్ని పండ్ల మీద ఉంది, అడ్డర్ ఏ విధంగా ఉంది. గుడ్లమాది అయితే రొమ్ములది గుడ్లమాది రెండు గ్యారంటీ ఉంటుంది. రొమ్ములది గుడ్లమాది ఏమన్నా ఉన్నా స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి డైరెక్ట్ మాట్లాడొచ్చు. వచ్చి ఇక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ పక్కకు ఇక్కడ అక్కడ వాళ్ళు టూ టైమ్స్ మిల్కింగ్ చూపెట్టిన తర్వాత రైతులకు ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందని చెప్తున్నారు. పేపర్ వర్క్ కూడా ఉంటుంది. కర్ణాటక కూడా వీళ్ళు ఆవులు పోతుంటాయి. ఏం డౌట్ ఉన్నా కూడా రండి ఇక్కడ. నేను ఒకటే చెప్తాను, ప్రతి దాంట్లో ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్ కొనండి ఆవులు. ఆవులున్నా గేదెలున్నా ఏం కొన్నా కూడా కాంక్రేజ్ కూడా ఉంటే వీళ్ళ దగ్గర సైవాల్ ఎల్లుండి లోడ్ వస్తుంది, సైవాల్ కూడా ఉంటుంది, గిరి కూడా ఉంటుంది. Thank you, జై హింద్.